గురువారం జీలుగుమిల్లి మండలం ములగలప ములగలంపల్లి గ్రామంలోని శ్రీ మదర్ థెరిస్సా భవన నిర్మాణ కార్మిక సంఘం వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగినటువంటి సభలో రమణారావు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారని, మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి దానిని నిర్వీర్యం చేశారని విమర్శించారు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని సంక్షేమ సంఘాన్ని పునరుద్ధరించాలని కోరారు. కొత్త ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన ఇసుక విధానం ఎక్కడా అమలు కావటం లేదని అన్నారు. ఇసుక మీద మరో నలభై రంగాలు ఆధారపడి ఉన్నాయన్నారు. ఉచిత ఇసుక విధానం పూర్తిగా అమలు చేస్తే ఎంతో మంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లభిస్తుందన్నారు. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని సిఐటియు జిల్లా నాయకులు డిఎన్విడి ప్రసాద్ సుభాషిణి, సిఐటియు మండల కార్యదర్శి చిట్టిబొమ్మ కండలరావు, సంఘం అధ్యక్షులు కొండలరావు, సంఘం అధ్యక్షులు మండల కార్యదర్శి సిరిబత్తుల సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ములగలంపల్లి గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల ఐదవ వార్షిక సమావేశాన్ని నిర్వహించుకుంటున్నారు. వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి భవన నిర్మాణ కార్మికులు ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో సుమారు ముప్పై లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి ఎంతో కాలంగా వాళ్ళు కోరుకుంటున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నూటికి తొంభై శాతం మంది పైగా తెలుగుదేశం కూటమికి ఓటేసి భవన నిర్మాణ కార్మికులు విజయంలో ప్రధాన పాత్ర పోషించారు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు అడిగేటువంటి న్యాయమైన కోరికలు, వాళ్ళ వెల్ఫేర్ బోర్డు ఏదైతుందో వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించమని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. కార్మికులందరూ కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది నుంచి వెల్ఫేర్ బోర్డు అమల్లో ఉంది. ఎవరన్నా కార్మికులకు సంబంధించి చనిపోతే నష్టపరిహారాలు ఇస్తా ఉన్నారు. కార్మికుల కుటుంబాల్లో పెళ్లిళ్ళు జరిగినా డెలివరీలు జరిగినా పరిహారాలు పొందుతూ ఉన్నారు. మరి సెస్ అనేటువంటిది ఏదైతే వసూలు చేస్తున్నారో వేల కోట్ల రూపాయల సెస్ని ఇవాళ ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల కోసం ఉపయోగించకుండా పక్కదారి పట్టించేటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నది. ఈ రోజున ప్రతి పది లక్షల రూపాయల నిర్మాణం పైన కూడా వన్ పర్సెంట్ సెస్ ప్రభుత్వం వసూలు చేస్తూ ఉంది. అంటే ఇవన్నీ కూడా కార్మికుల డబ్బులు, కార్మికుల డబ్బులు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జమ అవుతూ ఉంటే chandrababu naidu గారు గతంలో దారి మళ్లించాడు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొత్తం దారి మళ్లించేశాడు, అన్ని రకాల దారి మళ్లించి ఇవాళ ఈ పథకాలన్నింటినీ కూడా పక్కన పెట్టాడు.
హ్మ్. హ్మ్. మొత్తం మలిచాడు. హ్మ్.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు తీవ్ర అసంతృప్తితో మన జగన్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా chandrababu naidu గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తక్షణమే వెల్ఫేర్ బోర్డు ద్వారా ఏవైతే ఉన్నాయో ఈ ఐదు సంవత్సరాల పాటు పెండింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయండి. ఇప్పటి నుంచి పథకానికి లో ఉన్నటువంటి అన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి అడుగుతున్నాం. అంతేకాదు, ఇవాళ సెస్ అనేటువంటిది మీరు పెద్ద పెద్ద బడాబాబుల దగ్గర నుంచి వసూలు చేయట్లా. వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు నిర్మాణాలు చేసేటువంటి రోడ్డు కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టుల కాంట్రాక్టర్ల దగ్గర ఒక్క రూపాయి సెస్ వసూలు చేయట్లా. వాళ్ళ దగ్గర నుంచి కూడా సెస్ వసూలు చేయండి. చేస్తే ఏటా మూడు నాలుగు వేల కోట్ల రూపాయల భవన నిర్మాణ కార్మికులు వెల్ఫేర్ బోర్డుకి జమ అవుతాయి. దాని ద్వారా మేము అడిగేటువంటిది కేవలం చిన్న చిన్న పరిహారాలే కాదు. ఇవాళ అరవై సంవత్సరాలు పనిచేసిన తర్వాత భవన నిర్మాణ కార్మికుడు ఏ పని చేయలేనటువంటి స్థితిలో ఉంటా ఉన్నాడు. మరి వాళ్ళ కనీసం పెన్షన్ ఏమంటే కనీసం ఒక ఐదు వేల రూపాయలు ఇటువంటి భవన నిర్మాణ కార్మికుడికి పెన్షన్ ఇవ్వమని చెప్పి కూడా మేము యూనియన్ తరఫున డిమాండ్ చేస్తాము. ఈ సమస్యల పరిష్కారం కోసం రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహిస్తాము. ఇప్పటికైనా chandrababu naidu గారు వీటన్నింటినీ కూడా పరిశీలన చేసి కార్మికుల డబ్బులు కార్మికులకు ఉపయోగించమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.